అండ్ ఈరోజు టీ బీజేపీ అధ్యక్ష ఎంపిక అనేది తీవ్ర అసంతృప్తిని మిగిల్చిందా బీజేపీలో అనుకోవచ్చు. ఎందుకంటే రాజాసింగ్ రాజీనామా చూసినా కానీ ఇంకా ఈ బాటలో ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారనుకోవచ్చు.
రాజాసింగ్ రాజీనామా చేయటం నాకు తెలిసి ఇది మూడోసారు నాలుగోసారు. రాజాసింగ్ రాజీనామాని బీజేపీ సీరియస్గా తీసుకోదు. అది టీ కప్పులో తుఫాన్, ఈ రోజు పోతుంది, 2 రోజుల తర్వాత మళ్ళీ కలిసిపోతాడు అంటాడు. రాజాసింగ్ ఏమంటాడు, నేను అందరికన్నా సీనియర్ కదా, నన్ను చేయండి అంటాడు. కానీ ఏ పార్టీని ఎలా ఆలోచిస్తుంది, నువ్వు పాత బస్తీకి ఒక ప్రాంతానికి పరిమితం అయిపోవు కానీ బయటికి ఎప్పుడు విస్తరించి అక్కడ రాజకీయం చేయలే. నీకు ఏ ప్రాంతంతో కూడా నీకు సంబంధాలు లేవు. పోనీ నువ్వు ఆ స్థాయి రాజకీయం ఏమైనా చేస్తున్నావంటే లేదు కదా. కాబట్టి నేను ముందు గెలిచాను కాబట్టి నాకేమనేది అది చెల్లదు, రాజకీయాల్లో చెల్లదు. ఇది రాజాసింగ్ ప్రతిసారి ఒక రకమైన బ్లాక్మెయిల్ అనేది డిమాండ్ అనేది చేస్తుంటుంది. బీజేపీ కూడా పెద్ద పట్టించుకోదు. ఒక వారం 10 రోజులు మళ్ళీ ఆయన సర్దుకొని మళ్ళీ బీజేపీలోనే పని చేసుకుంటాడు. ఆయన ఉండదు. అయితే వేరే ఎవరు పోతారంటే ఈయనైతే నాకు తెలిసి ఈటెల రాజీనామా చేయకపోవచ్చు అనుకుంటున్నాను. తొందరపాటు చర్యలు తీసుకోరు, ఎందుకంటే ఆయనకున్న మెచ్యూరిటీ, ఇన్ని ఎన్నికలు చూసి వచ్చాడు కదా, ఆయనకు తెలుసు భవిష్యత్తు మీద ఒక క్లారిటీ ఉంటుంది, ఏం చేయగలరు, ఓపికగానే ఉండొచ్చు ఆయన. ఇంకా వేరే ఎవరు కూడా రాజీనామా చేసే అవకాశం లేదు. ఇప్పుడు ప్రధానంగా పోటీ పడింది ఎవరు? బండి సంజయ్. బండి సంజయ్ ఎక్కడెక్కడికి పోడు, ఆయన బీజేపీ ఒరిజినల్ అక్కడే ఉండిపోతారు. అరవింద్ ఎక్కడికి పోరు, వాళ్ళంతా బీజేపీ పదవి వచ్చినా రాకుండా మేము బీజేపీ అనుకునే వాళ్ళే. ఇక వీళ్ళు కాకుండా పోటీ పడ్డ వాళ్ళల్లో ఈటల రాజేందర్ ఒకరు. Raja Singh was never in the competition, ఆయన లేనే లేడు. ఇంకెవరున్నారు రాజీనామా చేయడానికి?
ఓకే.
అంతే. రామచంద్రరావు ఏంటంటే వీళ్ళందరూ కలిసి, అంటే బీజేపీ వర్గాలు ఒక మాట అంటున్నాయి అనమాట, బీసీ ఉద్యమ నేతలు ఇద్దరు కాపులు, ఒక రెడ్డి, ఒక వెలమ కలిసి బీసీని దొక్కేశారనేది బాగా తీసుకొస్తున్నారు. రేపు ఎక్కువ మంది బయట కూడా స్టేట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఒక బీసీ అవుతా ఉంటే ఇద్దరు కాపులు, పేర్లు చెప్పాలంటే బండి సంజయ్, అరవింద్, ఒక వెలమ రఘునందన్ రావు, ఆయన ఇప్పుడు ఎంపీ, కడప ఎంపీ. సో ఒక రెడ్డి కిషన్ రెడ్డి, ఆయన కూడా మినిస్టర్. వీళ్ళందరూ వ్యతిరేకించడం వల్లనే ఈయన కాలేకపోయాడు అనేది ఆ వర్గాల్లో, అంటే రాజేందర్కి అనుకూలంగా ఉండే వర్గాలు చెప్తున్నమాట అది.
Right, thank you Shiva గారు.
Thank you.
So ఇవాళ టీ బీజేపీ అధ్యక్ష పదవి ఎంపిక తర్వాత అందరిలో కూడా ఎన్నో ప్రశ్నలు, ఈటల్ని ఎందుకు పక్కన పెట్టారు, మరొకరి పేరు ఎందుకు తెర మీదకి వచ్చింది, దీని వెనక ఏం జరుగుతుంది, మరోవైపు కొంతమంది అంటే రాజాసింగ్ రాజీనామా చేసిన ఇంకెవరైనా అటు బాట పట్టనున్నారా ఆ బాట అని కూడా చెప్పి కూడా అనేక అపోహలు, అనేక అసలు ఈ ఎంపిక ఎలా జరిగిందని చెప్పి కూడా అందరూ చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే పొలిటికల్ అనలిస్ట్ శివ రాచర్ల గారితో ప్రజెంట్ అయితే ఈ డిస్కషన్ పెట్టడం జరిగింది. సో డెఫినెట్గా కూడా వాటన్నిటికీ కూడా ప్రజెంట్ అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చారు.